అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ కుబేరుడి కథ. ఈ కథను వినడం వలన సంపదలకు అధిపతి అయిన కుబేరుని యొక్క అనుగ్రహము కలుగుతుంది, ఐశ్వర్యము కలుగుతుంది. ఒకసారి కుబేరుడికి గర్వం వచ్చింది. దానిని వినాయకుడు అణచివేశాడు. అసలు వినాయకుడంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందే అహంకారాన్ని ప్రదర్శిస్తే, తన హోదాను చూపించి చిన్న బుచ్చాలనుకుంటే అసలు ఆ వినాయకుడు ఊరుకుంటాడా మరి? సంపదలకు అధిపతి అయిన కుబేరునికి ఒకసారి తన వైభోగాన్నంతా దేవతలకు ప్రదర్శించాలన్నా దేవతలకు ప్రదర్శించాలన్న కోరిక మొదలయ్యింది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందును ఏర్పాటు చేశాడు Kuberudu. దానికి ముక్కోటి దేవతలను పిలవడం మొదలుపెట్టాడు. అలా శివునిని కూడా తన విందుకు ఆహ్వానించేందుకు కైలాసాన్ని చేరుకున్నాడు Kuberudu. అక్కడ కొలువై ఉన్న శివపార్వతులను దర్శించుకొని వారిని తన విందుకు రమ్మని ఆహ్వానించాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరును గమనించిన శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్న దర్పము అర్థమయ్యింది. నీ విందుకు రావాలనే ఉంది, కానీ బహుశా వీలు పడకపోవచ్చు. అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుణ్ణి పంపుతాము అన్నాడు పరమేశ్వరుడు. ఆ మాటలకు Kuberudu కొంత నిరాశ చెందినా, గణేశుడు కూడా శివుని ప్రతినిధే కదా, కాబట్టి ఆయన ముందు తన అలకాపురి వైభవాన్నంతా ప్రదర్శించాలని అనుకున్నాడు. విందు రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరుగా దేవతలంతా కుబేరుని రాజధాని అలకాపురికి చేరుకుంటున్నారు. వారికి తన రాజ్యంలోని సంపదనంతా చూపించి మురిసిపోతున్నాడు Kuberudu. ఆ సమయంలో గణేశుడు అలకాపురిలో ప్రవేశించాడు. గణేశుణ్ణి చూసిన Kuberudu ఆయనను సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఇంతలో విందు మొదలయ్యింది. విందు కోసం తయారు చేసిన వందలాది భక్ష్యాలను చూడడంతోటే ఆహ్వానితుల కడుపు నిండిపోతుంది. వినాయకుడు మాత్రం తన ముందున్న ఆహారాన్ని చిటికెలో పూర్తి చేసి పారేశాడు. ఆపై తనకి ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసుకొని తెరిచే అంతలో ఆరగించడం మొదలుపెట్టాడు.
వినాయకుడికి మరింత ఆహారాన్ని అందించేందుకు సేవకులంతా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. వందలాది మంది కోసం వండిన ఆహారమంతా వినాయకుడి ఆకలిని తీర్చలేకపోయింది. రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్న ఆహారాన్ని తీసుకువచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోయింది. ముక్కోటి దేవతల సాక్షిగా Kuberudu వినాయకుని ఆకలిని తీర్చలేక నిస్సహాయంగా నిల్చుండిపోయాడు. ఆకలి తీరని వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని గుటుక్కుమనిపించేయడం మొదలుపెట్టాడు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుని ఆకలికి ఆజ్యమైపోతుందని అర్థమైపోయింది కుబేరునికి. వెంటనే పరుగులెత్తుకుంటూ కైలాసానికి చేరుకున్నాడు. జరిగినదంతా శివునికి వివరించి శరణు వేడుకున్నాడు. నాకు బుద్ధి వచ్చింది. ముల్లోకాలకు అధిపతివైన నీ ముందే నా దర్పాన్ని ప్రదర్శించాలనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికే ముప్పు వచ్చింది. దయ ఉంచి నన్ను రక్షించు అంటూ సాగిలపడ్డాడు Kuberudu. కుబేరుని బేలమాటలు విన్న శివుడు చిరునవ్వుతో భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులను గణేశునికి అర్పించినా అతని ఆకలి తీరుతుంది. దర్పముతో తన కడుపు నింపాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు అంటూ ఒక గుప్పెడు మెతుకులను ఆయన చేతిలో వేశాడు. పరమేశ్వరుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులను చేత పట్టుకొని పరుగు పరుగున అలకాపురికి చేరుకున్నాడు Kuberudu. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురినే భక్షించేందుకు సిద్ధంగా ఉన్న వినాయకునికి చేతులు జోడించి శివుడు అందించిన గుప్పెడు మెతుకులను ప్రసాదంగా అర్పించాడు. ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుని ఆకలి తీరిపోయింది. గణేశుని ఆకలితో చిన్నాభిన్నమైపోయిన తన రాజ్యాన్ని, చిన్నబోయిన తన పరివారాన్ని చూసుకొని Kuberudu స్థాణువై ఉండిపోగా, వినాయకుడు మాత్రము బొజ్జను తడుముకుంటూ చిరునవ్వుతో కైలాసానికి బయలుదేరాడు. ఎంతటి వారికైనా గర్వం పనికిరాదన్న నీతి ఈ కథలో కనిపిస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ Ganapati మనసును జయించగలమన్న బోధ వినిపిస్తుంది. కుబేరుడి యొక్క కరుణ ఉంటే ఆ ఇంట్లో ఎలాంటి లోటు ఉండదని చాలామంది నమ్ముతారు. Kuberudu విశ్రవసు యొక్క కుమారుడు.
ఒకసారి Kuberudu బ్రహ్మను గూర్చి తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరము కోరుకొమ్మనగా అప్పుడు Kuberudu అన్ని దిక్కులను పాలించేవాడిని కావాలని, సంపదకు అధిపతిని కావాలని కోరుకుంటాడట. అప్పుడు బ్రహ్మ కుబేరుడికి ఆ వరాలను ప్రసాదిస్తాడు. Kuberudu తన తండ్రికి తాను పొందిన వరాలను గూర్చి చెప్పి తనకో నగరం నిర్మించమని అడుగుతాడు. అప్పుడు విశ్రవసుడు దక్షిణ సముద్రంలో లంకానగరాన్ని నిర్మిస్తాడు. అప్పటి నుండి Kuberudu లంకానగరంలో నివసించాడు. బ్రహ్మ నుండి సంపదతో పాటు పుష్పక విమానము కూడా పొందుతాడు. విశ్రవసువుకు మరో భార్య వల్ల జన్మించినవాడు రావణుడు. బ్రహ్మ నుండి ఎన్నో వరాలు పొంది తన సైన్యముతో కుబేరునిపై దండెత్తి లంకానగరానికి అధిపతి అవుతాడు. అప్పుడు Kuberudu గంధమాదనంపైకి వెళ్ళి లంకాపురిని నిర్మించుకొని అక్కడే నివసిస్తూ ఉంటాడు. రావణుడు దేవతలను బ్రాహ్మణులను హింసిస్తుండగా వారు మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. ఇది తెలిసిన Kuberudu తన సోదరుడైన రావణుడిని నీతిగా జీవించుమని తన మనిషితో కబురు పంపుతాడు. అయితే Kuberudu పంపిన మనిషి చెప్పిన మాటలకు కోపం తెచ్చుకున్న రావణుడు అతడిని నరికివేస్తాడు. ముందుగా కుబేరునిపై దండెత్తి కుబేరుడిని ఓడిస్తాడు. అయితే రావణుడి చేతికి Kuberudu దొరకకుండా యక్షులు ఓ విమానములో కుబేరుణ్ణి తీసుకొని పోయి కాపాడుతారు. Kuberudu ఊసరవెల్లిగా మారిన సంఘటన కొన్ని పురాణాలలో ఉంది. మరుత్త మహారాజు మహేశ్వర యజ్ఞం చేస్తూ ఇంద్ర, కుబేర, వరుణ, యముణ్ణి ఆహ్వానిస్తాడు. అదే సమయంలో రావణుడు తన జైత్రయాత్ర ముగించుకొని ఈ యాగానికి వస్తాడు. అప్పుడు అక్కడున్న ఇంద్ర, కుబేర, వరుణ, యములు కొన్ని జంతువుల రూపాల్లోకి మారిపోతారు. Kuberudu మాత్రం ఊసరవెల్లిగా మారుతాడట. పురాణాల ప్రకారం కుబేరునికి కొన్ని శాపాలు కూడా ఉన్నాయి. ఒకసారి పార్వతి శివుని తోడపై కూర్చొని ఉండగా Kuberudu ఈర్ష్యతో చూస్తాడు. అప్పుడు అది గమనించిన పార్వతీదేవి ఇతడి కన్ను పోయేటట్లు శపించింది. Kuberudu శాప విమోచన కోరగా ఆ కన్ను గవ్వ కన్నుగా మారుతుందని శాప విమోచన కలిగిస్తుంది. అలాగే ఇంకొకసారి కుబేరుని అనుచరుడైన మణిమానుడు అగస్త్యుని తలపై ఉమ్మివేయగా ఇతడు ఇతడి సైన్యము ఓ మానవునిచే చంపబడతారని, అందుకు నీవు దుఃఖిస్తావని శపిస్తాడు. భీమసేనుడు సౌగంధికా పుష్పముల కొరకు గంధమాదనం వెళ్ళినప్పుడు మణిమానుడిని అతడి సైన్యాన్ని సంహరిస్తాడు. భీముడు కుబేరుడిని చూసినప్పుడు ఆ పాప పరిహారం జరుగుతుంది. కుబేరుడి భార్య పేరు భద్ర. ఇతడు నరవాహనుడు. ఇతడి వాహనాన్ని నరులు మోస్తారు. కుబేరునికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఈ కథను వినడం వలన ధనానికి లోటు ఉండదు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.